హాయ్ అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు నేను వచ్చేసి సంక్రాంతి ముగ్గులు పోటీకి వెళ్తున్నానండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం వెళ్తున్నాను. ఏమవుతుందో ఎలా ఉంటుందో చూడాలి మరి. ఇంతకు ముందు కూడా వెళ్ళాను, కానీ ఇంత పెద్ద పోటీకి అయితే వెళ్ళలేదండి. మా అపార్ట్మెంట్లో ఒక 10 మంది 15 మంది ఉంటారు, అలానే పాల్గొన్నాను. స్టార్టింగ్ అయితే నేనేమి వీడియో తీయలేదండి, ఎందుకంటే నేనే లేటుగా వెళ్ళాను. కానీ నాకైతే గిఫ్ట్ వచ్చింది. ఎందుకు వచ్చిందో ఎలా వచ్చిందో అనేది మీకు వీడియో చివరిలో చెప్తాను, చూసేయండి. చూడండి, ఇవన్నీ కూడా చాలామంది వచ్చారనమాట. నేనైతే ఒక 15 మంది 20 మంది ఉంటారేమో ఊర్లో పోటీనే అనుకున్నాను. కానీ టోటల్గా వెళ్ళి చూసేసరికి నేనే షాక్ అయ్యాను. మొత్తం ఎంతమంది అనుకున్నారు? 250 మంది వచ్చారు ఈ ముగ్గుల పోటీకి. వెళ్ళిన వెంటనే చీటీ తీసుకోండి, మీకు ఏ నెంబర్ వస్తే ఆ నెంబర్లో ముగ్గు పెట్టండి అని చెప్పి అన్నారనమాట. నేను వెళ్ళి చీటీ తీసుకునేసరికి అందరూ చీటీలు తీసుకుని బయలుదేరిపోయారు ఎవరి ప్లేస్కి వాళ్ళు. అక్కడికి వెళ్ళాక జనాలు మోస్తున్న సంచులు చూసి ఇది ముగ్గులు పోటీయా ఇంకా ఏమైనానా అని భయపడ్డాను. అప్పుడే నా హోప్స్ అన్నీ పోయినాయి, నాకు ఎలానో ఫస్ట్ రాదులే అని చెప్పి. చూడండి, అందరూ ఇలా షేడ్స్లో గట్రా చాలా బాగా ముగ్గులు పెట్టారండి. ఇంకా దేవుళ్ళని కూడా దిగొచ్చేటట్టు చేశారు, కృష్ణుడిని. ఇంకా మనము వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు అమ్మవారి ఫోటో పెడతాం కదా, అలా అమ్మవారి ఫోటోలు. గొబ్బెమ్మలు అయితే ఓకే, పండక్కి గొబ్బెమ్మలు పెట్టుకుంటాము. కానీ వీళ్ళు ముగ్గుల్లోనే ఇంకా శివాలయాన్ని కూడా తీసుకుని వచ్చేసారు. చూడండి, ఈమె శివలింగాన్ని కూడా పెట్టేశారు ఏకంగా. ఇవన్నీ మనకి తెలియక నార్మల్గా ముగ్గు పెట్టి రంగులు వేసేసి ప్రైజ్ పట్టుకుని వెళ్ళిపోదాం అనుకుని వచ్చేసాను నేను. కానీ ఇయర్ అయితే ఎక్స్పీరియన్స్ వచ్చింది కదా, ఎలా పెట్టాలి ఏం చేయాలి అనేది. ఇంకా నెక్స్ట్ ఇయర్ చూద్దాం మన సంగతి అయితే. చాలామంది అయితే ఇలా అలంకరణతో సగం ముగ్గురు నింపేశారండి. ఇది ముగ్గుల పోటీయా లేదా అలంకరించే పోటీయా నాకైతే అర్థం కాలేదు. కానీ కొంతమంది చాలా కష్టపడి పెట్టారండి ముగ్గు, అవన్నీ కూడా చాలా బాగా పెట్టారు. ఇంకా కొంతమంది అయితే నవధాన్యాలు ఇవన్నీ కూడా ముగ్గులో పోసేశారనమాట. ఇంకా మనం పండగకి తినే స్వీట్లు, అరిసెలు, పోకుండలు, ఇంకా బొబ్బట్లు, జంతికలు ఇలాంటివి కూడా తెచ్చిపెట్టేశారు ముగ్గులో. తిండి పోటీ ఏమో అనుకున్నాను నేను ఫస్ట్ భయపడి. ఇంకా మనకు అయోధ్యలో రాములవారి గుడి స్టార్ట్ అయింది కదా, సో ఇలాగా రాముల వారిని పెట్టి కూడా ముగ్గులు చాలామంది పెట్టారు. ఇంగో ఈ ముగ్గు చూసారా ఎంత బాగా పెట్టారో, మొత్తం అంతా కూడా పాత రకం ముగ్గులాగా అనమాట. నాకైతే చాలా నచ్చింది ఈ ముగ్గు. మీకు చివరిలో ప్రైజ్ ఎవరికి ఇచ్చారనేది చెప్తానండి. జడ్జిలు బాగా ఆలోచిస్తున్నారు, ఇంతమందిలో ఎవరికి ఫస్ట్ ఇవ్వాలి ఎవరికి సెకండ్ ఇవ్వాలి అని చెప్పి. కానీ ఏమిటంటే మొత్తం 16 మందికి ఇస్తారండి. సో పర్వాలేదు, కాస్త ఈజీ అవుతుంది వీళ్ళకి. చూసారు కదా, ఇక్కడైతే అమ్మవారు దిగొచ్చేసారు ఇక్కడ ముగ్గులు పోటీలు చూడడానికి. ఈవిడ వచ్చేసి బియ్యంలో కలర్స్ కలిపి ఇలాగా బియ్యంతో వేశారు. ఆ వైట్ కలర్ అన్నీ కూడా అటుకులతో నింపేశారండి. మధ్యలో ఒక గొబ్బెమ్మ పెట్టేశారు, దానిపైన ఒక పువ్వు పెట్టారు. ఇది కూడా బాగుంది.
వీళ్ళేమో ఆవు దూడలు, ఇంకా అలానే ఒక చిన్న చెంబులో కొద్దిగా దూది పెట్టేశారనమాట. ముగ్గు అయితే బాగా వేశారు వీళ్ళు కూడా. మన ముగ్గు కన్నా చూస్తే అందరి ముగ్గులు బాగానే ఉన్నాయిలేండి. జనాలు అయితే విపరీతంగా వచ్చేసారు. చూశారు కదా, ఇలాగా అమ్మాయి వెనకాల కూర్చుని ఉన్న ముగ్గు చాలా వరకు ఇదే పెట్టారు. ఇందులో ఏం పెట్టారో నాకు అర్థం కాలేదు. స్టార్టింగ్ మొత్తం రొంగే కనిపించింది. ఈ ముగ్గులన్నీ చూసిన తర్వాత నాకైతే ప్రైజ్ రాదులే అని అర్థమైంది. ఇంక ఇక్కడే భోగిమంట వేసేసారు కొంతమంది అయితే, చెరుకు గడలతో ఇలా అలంకరించేశారు. మా వాళ్ళందరూ చివరి వరకు ఉందాము ఉందామని నేను అంటుంటే మా వాళ్ళు వెళ్ళిపోదామన్నారు. నాకేమన్నా గిఫ్ట్ ఇస్తారేమో చూద్దాం ఉండండి అంటే, ఇన్ని ముగ్గులు చూసిన తర్వాత కూడా నీకు గిఫ్ట్ వస్తుంది అనుకుంటున్నావా, రా ఇంటికి వెళ్దాం ఇంకా లేట్ అవుతుంది తీసుకెళ్ళిపోయారు. చివరికి గిఫ్ట్ ఎవరు వచ్చింది, నేనేం ముగ్గు పెట్టాను అనేది మీకు ముందు ముందు చూపిస్తానండి. వాళ్ళు ఇచ్చిన టైం అయితే 1 అవరే ఇచ్చారు. సో మనము ఎక్కువ కష్టపడకుండా 1 అవర్లో ఈజీగా మొత్తం నింపేసే ముగ్గు ఏమైనా ఉంటే అలాంటివే సెలెక్ట్ చేసుకోవాలండి మనం ముగ్గుల పోటీలకు వెళ్ళినప్పుడు. అలానే మనకి ఎవరు హెల్ప్ కూడా చేయకూడదన్న కండిషన్ ఉంది. సో మనం ముందుగానే బాగా ప్రిపేర్ అవ్వే వెళ్ళాలని అయితే అర్థమయ్యింది. నేనైతే ఇదే ఫస్ట్ టైము ఇంత పెద్ద ముగ్గుల కాంపిటీషన్కి వెళ్ళడము. ఇంకా ఇక్కడిక్కడ వాళ్ళే కాదండి, బయట వేరే వేరే జిల్లాల నుండి కూడా వచ్చేసారంట. వీళ్ళందరూ బాగా ముగ్గుల పోటీలో ఆరితేరిపోయి ఉన్నట్టున్నారు, చాలా బాగా పెట్టేశారు. వీళ్ళందరినీ చూసి మనం ఇంకా చాలా నేర్చుకోవాలని అర్థమైంది. మా వాళ్ళందరూ నేను ఏదో తెగ పొడి చేస్తానని చెప్పి నా పేరు ఇచ్చారు ముగ్గుల పోటీలో. వెళ్ళాక వాళ్ళకు కూడా అర్థమైంది నాకన్నా బాగా పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారని. ఇంక ఈసారితో లాస్ట్ లేండి, మా వాళ్ళు ఇంకెప్పుడు నన్ను ముగ్గుల పోటీకి వెళ్ళమని చెప్పర్లే. చివర్లో నా ముగ్గు ఎవరో తొక్కేయకుండా నేను అక్కడ నుంచుని ఉంటే మా వాళ్ళందరూ ముగ్గులు చూడటానికి వెళ్ళొచ్చి, అమ్మో వాళ్ళందరూ చాలా బాగా పెట్టారు చాలా బాగా పెట్టారని తెగ మెచ్చేసుకున్నారు. అంతకు ముందు వరకు నేనే బాగా పెట్టానన్నారు. వెళ్ళి చూసి వచ్చేసరికి వాళ్ళని బాగా పొగిడేశారు వీళ్ళందరూ. జడ్జిలు వాళ్ళు ముగ్గులన్నీ చూసుకుంటా నా దగ్గరికి వచ్చేసరికి చాలా టైం అయిపోతుందండి. ఎందుకంటే నాది మరీ 186 వచ్చింది నెంబరు. వాళ్ళు ఇవన్నీ చూసుకుంటా చివరికి వచ్చేసరికి ఇంక రాత్రి అయిపోయింది. ఇంక నేను ఎందుకులే దోమలు కూడా కుట్టేస్తున్నాయని చెప్పేసి ఇంక జడ్జిమెంట్ కూడా అవ్వకుండానే వెళ్ళిపోయాను నేను. నాకు ఏ 16వ గిఫ్ట్ అన్నా ఇస్తారేమో అన్న చిన్న ఆశతో అక్కడే ఎదురు చూస్తూ ఉందామనుకుంటే మా వాళ్ళు నన్ను లాక్కుని తీసుకుని వెళ్ళిపోయారు. చూడండి, ఇక్కడైతే అమ్మవారిని మధ్యలో పెట్టేసి చుట్టూరు ఎంత బాగా అలంకరించారో. కొంతమంది అయితే దీపాలు కూడా పెట్టేశారండి. వాళ్ళకి తెలిసి ఉంటుంది ముందే వీళ్ళు జడ్జిమెంట్ ఇచ్చేసరికి నైట్ అయిపోతుంది, సో లైట్లు ఉండకపోతే మన ముగ్గు కనిపించదు అని దీపాలతో కూడా అలంకరించేసినట్టున్నారు వాళ్ళు. ఈ ముగ్గుల పోటీలకు వెళ్ళొచ్చాక అసలు ముగ్గుల పోటీలు ఎలా ఉంటాయని చెప్పి మిగతా వీడియోలన్నీ చూసేసరికి మొత్తం అందరూ కూడా ముగ్గుల పోటీ అంటే ఇలానే పెట్టారండి. అంటే నేనే ఏమీ తెలుసుకోకుండా వెళ్ళిపోయానని అయితే అర్థమయ్యింది.
ఇంకా చివరిలో ముగ్గు అంతా అయిపోయాక నా పక్కనున్న ఆవిడైతే కొబ్బరికాయ కొట్టేసి హారతి కూడా ఇచ్చింది. వీళ్ళేంటి ముగ్గుకు పూజ చేస్తున్నారు అనుకున్నాను. ఎవరిష్టం వాళ్ళదిలేండి, ఇలా అనకూడదు. కానీ చూసారు కదా, ఇక్కడైతే కొద్దిగా పైకి వస్తున్నట్టు ఫేస్ పెట్టి వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టారన్నమాట అండి. ఇక్కడ కూడా దీపాలు పెట్టి అలంకరించేశారు. ముగ్గులు అయితే మాత్రం ఒకదాని మించి ఒకటి ఉన్నదండి. పాపం జడ్జిలు ఎవరికి గిఫ్ట్ ఇవ్వాలా అని చెప్పి పాపం చాలా తలకిందులైపోతారండి ఇన్ని ముగ్గులు చూసిన తర్వాత. ఇంకా మనము ఇంకా ఎదురుకెళ్ళి ఎలా ఉన్నాయో చూసేద్దామండి ముగ్గులన్నీ. చూడండి, పాపం ఈయనే ముగ్గులు అన్నిటికీ తీస్తున్నారు, ఈయనకి ఎవరికి తీయట్లేదు కదా అని నేను తీసేసాను. ఇంతకీ ఫస్ట్ ప్రైజ్ వస్తే ఏమిస్తారు, సెకండ్ ప్రైజ్ ఇస్తే ఏమిస్తారు అనేది మీకు చెప్పడం మర్చిపోయానండి. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 20,000 ఇస్తారు, సెకండ్ ప్రైజ్కి ఏమో 10,000, అలా ఇంకా 1,000 1,000 తగ్గుతా వెళ్తుందన్నమాట. 9,000, 8,000, 7,000 అలాగా. ఇంకా చివరిలో వచ్చేసి వెండిది ఏదో చిన్న ప్రతిమ లాంటిది ఇచ్చారంట. మామూలుగా అయితే 12 మెంబర్స్నే సెలెక్ట్ చేస్తామన్నారండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మిగతా వాళ్ళ కష్టాన్ని చూసి అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఇంకా గిఫ్ట్లు పెంచారు. ఒకరికొకళ్ళు వచ్చి వాళ్ళకి వాళ్ళే స్పాన్సర్ చేశారనమాట. అలా స్పాన్సర్ చేయడం వల్ల 12 కాస్త 16 గిఫ్ట్లు అయినాయి. ఇక్కడ చూడండి, రాముల వారు సీతమ్మ తల్లి కిందకి దిగి వచ్చినట్టే వేశారు ముగ్గుని, చాలా బాగా వేశారు. మీరు అన్నీ చూస్తున్నారు కదా ముగ్గులు, మీకు అన్ని ముగ్గుల్లోనూ ఏ ముగ్గు బాగా నచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మీకు కనుక నేను పెడుతున్న ఈ వీడియోలన్నీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే చాలా వరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు నా వీడియోస్ అన్నీ కూడా. సో ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా పక్క వాళ్ళకి కూడా షేర్ చేయండి. అలానే మీకు ఇందులో ఏది నచ్చింది అనేది కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు ఇలానే నన్ను ఇంకా ఆదరిస్తూ ఉంటే నేను ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలు చాలా పెడుతూ ఉంటానండి. అలానే నాది ఇప్పుడే 1000 సబ్స్క్రైబర్స్ అయితే పూర్తయిపోయింది. మీ అందరికీ చాలా చాలా thanks అండి 1000 సబ్స్క్రైబర్స్ అయినందుకు. ఇప్పుడు నా ముగ్గు రివీల్ చేసే టైం వచ్చిందండి. చూడండి నా ముగ్గు ఎలా ఉందో చూసారు కదా. వాటితో పోలిస్తే నా ముగ్గు అయితే పెద్ద ఏమీ కాదు అనే అనిపించింది నాకు. ఇప్పుడు మీరే చెప్పండి ఇన్ని ముగ్గుల్లో మీకు ఏ ముగ్గు నచ్చింది అనేది. కానీ నాకు గిఫ్ట్ అయితే వచ్చిందన్నాను కదా, ఎలా వచ్చిందంటే పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా వాళ్ళు పార్టిసిపేషన్ గిఫ్ట్ అని చెప్పి ప్రతి ఒక్కరికి ఇచ్చారండి. చూడండి నా ముగ్గు ఎలా ఉన్నది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా నా పక్కనున్న చిన్న అమ్మాయి కూడా చాలా బాగా ముగ్గేసిందండి. అసలు ఎవరి హెల్ప్ తీసుకోకుండానే ఆ అమ్మాయి మొత్తం ముగ్గు అంతా కంప్లీట్ చేసేసింది. ఇంకా మొత్తం అయిపోయాక మేమైతే ఇంటికి వచ్చాము. గిఫ్ట్ ఏంటి అని చెప్పేసి మా వాడు దాన్ని ఓపెన్ చేసి చూస్తున్నాడు అనమాట. మొన్న మేము క్రిస్మస్ సెలబ్రేషన్స్ అప్పుడు శాంతా గేమ్ ఆడాం కదండి. ఆ గేమ్లో మిస్ అయిపోయాను, అమ్మయ్య దొరకలేదులే ఇంక ఈసారి దీనికి అనుకున్నాను. కానీ ఇప్పుడు దొరికేసాను. అదేనండి నాకు వచ్చింది ఏంటంటే హాట్ బాక్స్. హాట్ బాక్స్లోనే పసుపు కుంకుమ వేసి అలానే ఒక 5 స్టార్ చాక్లెట్ వేసి ఇచ్చారండి. ఇంక చివరికి వచ్చేసి ఫస్ట్ ఎవరికి వచ్చిందంటే ఇదిగో ఈ ముగ్గు వాళ్ళకే వచ్చిందంటండి ఫస్ట్ ప్రైజ్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching this video. Please subscribe.